Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని మాసాపేట సర్కిల్ సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ కార్యాలయంలో ఆదివారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం వేడుకను ఎన్ఆర్ఐ విభాగం ఉపాధ్యక్షులు రెహమతుల్లా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేకును కట్ చేసి మహిళలకు చీరలను పంపిణీ చేశారు.
లాస్ట్ వచ్చింది ఇదే రా స్వామి. 5566.
చూడు,
823.
కొత్త పిల్లలకు కొత్త పిల్లలకు లడ్లు తినిపించుకున్నట్టుంది.
చచ్చిపోతాడు చంద్రబాబు అంటే.
ఓకేలేమ్మా.
టిడిపి ఎన్ఆర్ఐ విభాగం నాయకులు రెహమతుల్లా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
సామరస్యాన్ని స్థాపించి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా పనిచేసే నాయకుడు భారతదేశంలోనే ఎవరన్నా ఉండాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారనే చెప్తాను నేను. ఈరోజు మసీదులకు, మౌజన్లకు, ఇమాములకు కానివ్వండి, తర్వాత భారతదేశంలోనే ఎక్కడ లేని పథకం అది మైనార్టీలకు చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఇమాం మౌజన్లకు కానీ రీసెంట్గా నిన్న గుడ్ ఫ్రైడే రోజు ఫాదర్లకు ఇవ్వడం కానివ్వండి, ఇటువంటి పథకాలతో ఆయన నిజంగా పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు ఎవరన్నా ఉండారు అంటే అది నాకు తెలిసినంత వరకు నారా చంద్రబాబు నాయుడు అని చెప్తాను. నేను ఆయన కంటే వయసులో చాలా చిన్నోడిని, నా తల్లిదండ్రులు. ఆయన ఇంకా మా ఆయుష్ కూడా పోసుకొని భవిష్యత్తులో ఆయన ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి పేదలకు, నిరుపేదలకు, రాష్ట్రానికి మంచి పనులు చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
తెలుగుదేశం పార్టీ యూత్ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం బర్త్డే కేక్ను కట్ చేసి సంబరం చేశారు.
శివం శివం కొట్టండి. ఏం అవన్నీ సంబంధం లేదు, అవన్నీ సంబంధం లే.
ఓకేనా? శివన్న పెట్టుకో. ఓకే.
హలో సార్.
అదే.
Thank you sir. అన్న
కట్ చేయండి చిన్న చిన్న ఎక్కడ నాలుగేమి.
మళ్ళీ అన్న సార్. క్రీమ్ కదా.
ఎందుకు?
మోడల్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.